ఓం శాంతి. అందరూ సంతోషంగా ఉన్నారా? ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త మురళి. అసలు తేదీ పదిహేను ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. ఇది శివరాత్రి మురళి. శివరాత్రి అంటే కేవలం బాబాకే కాదు, పిల్లలకు కూడా పుట్టినరోజు. కనుక బాబా తన పుట్టినరోజును మరియు పిల్లల పుట్టినరోజును ఒకే సమయంలో జరుపుకోవడానికి వచ్చారు. ఎందుకంటే ప్రపంచంలో తండ్రికి మరియు పిల్లలకు ఒకే రోజున పుట్టినరోజు రావడం ఎప్పుడూ జరగదు. ఈ అద్భుతం ఇక్కడ మాత్రమే జరుగుతుంది. పూర్తి కల్పంలో మీరు ఇలాంటి తండ్రి పిల్లల ప్రేమను చూసి ఉండరు. చూడండి, పుట్టడమే కలిసి పుడుతున్నారు. అదేవిధంగా ప్రపంచ పరివర్తన కార్యాన్ని కూడా ఆయన ఒంటరిగా చేయడం లేదు. పిల్లలు మరియు తండ్రి కలిసే చేస్తున్నారు. కనుక మనం కలిసే పుడతాము, కలిసే ప్రపంచ పరివర్తన కార్యాన్ని చేస్తాము, కలిసే ఉంటాము మరియు కలిసే ఉంటామని ప్రతిజ్ఞ కూడా చేశాము. బాబా, మీతో పాటే మేము పరమధామానికి వస్తామని కూడా చెప్పాము. ఇలాంటి తండ్రి పిల్లల ప్రేమను ప్రపంచంలో ఎక్కడైనా చూశారా? నా పిల్లలు ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా వారు నాకు సహచరులుగా ఉన్నారు, నాతోపాటే వచ్చేవారు. అలాంటి ప్రేమమయమైన పుట్టినరోజును జరుపుకోవడానికే మీరందరూ వచ్చారు. మీరు ప్రత్యక్షంగా వచ్చినా లేదా స్వదేశంలో, విదేశాలలో తమ తమ స్థానాలలో ఉండి జరుపుకుంటున్నా అందరం కలిసి ఇప్పుడు పుట్టినరోజు జరుపుకుంటున్నాము. పిల్లలందరూ ఉత్సాహంతో ఆహా బాబా, ఆహా పుట్టినరోజు అని పాడుతుండటాన్ని బాప్ దాదా చూస్తున్నారు. Baba tape recorder switch on చేయగానే పిల్లల హృదయాలలో ఇదే ధ్వని వినిపిస్తుంది. ఉత్సాహభరితమైన ఈ ధ్వని ఆహా బాబా, ఆహా పుట్టినరోజు అని వినిపిస్తుంది. పిల్లల ఈ ఉత్సాహాన్ని చూసి బాప్ దాదా కూడా పిల్లల దైవీ జన్మకు కోటానుకోట్ల శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఉత్సవం అంటేనే ఉత్సాహంగా ఉండటం అని అర్థం. అందుకే మీరందరూ ఉత్సాహంతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. భక్తులు దీనికి శివరాత్రి అని పేరు పెట్టారు. మనం బాబా పుట్టినరోజును ఎందుకు జరుపుకుంటున్నామో అనే జ్ఞానంతో మరియు అవగాహనతో, ప్రేమతో జరుపుకుంటున్నాము. భక్తులు ఇదే ప్రేమ భావనను శ్రద్ధతో అనుకరిస్తారు. శివరాత్రి జరుపుకునేటప్పుడు బాబా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే అనుకరించడానికి కూడా తెలివి కావాలి. శివరాత్రినాడు భక్తులు తమ అంతరాత్మను ఉన్నతంగా చేసుకోవడానికి ఉపవాసం ఉంటారు. ఇది ఒక రకమైన వైరాగ్యమే, ఆహారం తీసుకోకుండా ఉండటం. బహుశా వారు నీరు కూడా తాగకుండా ఉంటారు. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున వారు ఉపవాసం ఉంటారు. కాని మనం అలా ప్రతి సంవత్సరం ఉండము. మొత్తం కల్పంలో ఒక్కసారి మాత్రమే ఉంటాము. అయితే మనది ఆహార ఉపవాసం కాదు, పవిత్రత అనే వ్రతం.
మీరందరూ పవిత్రతా వ్రతాన్ని పక్కాగా స్వీకరించారు కదా, లేదా కొంచెం బలహీనత ఉందా? ఇక్కడ పవిత్రత అంటే కామం లేకుండా ఉండటం ముఖ్యం. ఇప్పుడు బాబా రెండవ ప్రశ్న అడుగుతున్నారు. మీరందరూ పవిత్రతా వ్రతంలో చక్కగా ఉన్నారు, అందుకు శుభాకాంక్షలు. కానీ పవిత్రంగా ఉండకుండా అడ్డుకునే ఐదుగురు భాగస్వాములు ఉన్నారు. అందులో ఒక భాగస్వామి మాత్రమే కామం. అది కాకుండా క్రోధం, లోభం, మోహం, అహంకారం కూడా ఉన్నాయి. మీరు ఈ ఐదుగురితో కూడా వైరం పెట్టుకున్నారా, లేదా కేవలం కామంతో మాత్రమే వైరం పెట్టుకున్నారా? లేదా రెండు మూడు వదిలేసి మిగతా వాటిని పట్టించుకోకుండా ఉన్నారా? బాబా అడుగుతున్నారు, మీరు పవిత్రత అంటున్నారు, కానీ కొంచెం అపవిత్రత ఉన్నా దాన్ని సంపూర్ణ పవిత్రత అని అంటారా? ఎందుకంటే బ్రాహ్మణులైన మీకు పవిత్రతే మీ రాయల్టీ, మీ వ్యక్తిత్వం, మీ ఆస్తి. అందుకే పవిత్రతపై దృష్టి పెట్టండి. మీరు కామం రాకూడదని జాగ్రత్తగా ఉన్నారు, కానీ దాని స్నేహితులైన క్రోధం, లోభం, మోహం, అహంకారం విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారా? ఎందుకంటే వాటిని చిన్నపిల్లలుగా భావించి వాటిపై ప్రేమ పెంచుకున్నట్లున్నారు. ఆ చిన్నవాళ్లను స్నేహితులుగా చేసుకోమని బాబా ఎప్పుడైనా అనుమతి ఇచ్చారా? ఎందుకంటే పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యం కాదు, బ్రహ్మాచార్యం కూడా. బ్రహ్మాచార్యం అంటే సంపూర్ణ పవిత్రత, అంటే క్రోధం, లోభం, మోహం, అహంకారం కూడా రాకూడదు. చాలామంది పిల్లలు బాబాతో ఎంతో మధురంగా అంటారట, బాబా, ముఖ్యమైనది కామం, దాన్ని మేము సరిచేసుకున్నాము. కాని ఈ మోహం వంటి సంకల్పాలు అప్పుడప్పుడు చిన్నగా వస్తూనే ఉన్నాయి. అవి మనసులోనే వస్తున్నాయి, మాటల్లోకి రావడం లేదు అని. కాని మనసులో కూడా రాకూడదు. మరికొందరు అంటారు, బాబా, చిన్నపిల్లలంటే ప్రేమ ఉంటుంది కదా, ఈ నలుగురూ చిన్నపిల్లలే కాబట్టి వారిపై ప్రేమ, క్రోధం వస్తున్నాయి, నేను కోరుకోకపోయినా వస్తున్నాయి అని. దానికి బాబా అంటారు, ఎవరైనా మీ ఇంటికి వస్తున్నారంటే మీరు కోరుకోకపోయినా తలుపు తెరిచి ఉంచితేనే కదా వారు లోపలికి వస్తారు. మీరు బలహీనత అనే తలుపును ఎందుకు తెరిచి ఉంచుతున్నారు? అలా తెరవడం అంటే వారిని ఆహ్వానించడమే. ఈరోజు మీరు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. మీరు జన్మించినప్పుడే ఒక ఒప్పందంపై సంతకం చేశారు, తప్పకుండా పవిత్రతా వ్రతాన్ని పాటిస్తాను అని. దీనికి గుర్తుగానే బైబిల్లో దేవునితో నిబంధన ఉంటుంది. మొట్టమొదట బాబా మీకు ఇచ్చిన వరం ఏమిటో గుర్తుందా? పవిత్ర భవ, యోగీ భవ. పవిత్రంగా అవ్వండి అంటే కేవలం కామం నుండే కాదు, ఐదు వికారాల నుండి విముక్తులై పవిత్రంగా అవ్వమని బాబా చెప్పారు.
అదే బాబా ఆకాంక్ష. ఆ ఆకాంక్షను నెరవేర్చి బహుమతిగా తెచ్చారా, లేక వట్టి చేతులతో వచ్చారా? యజ్ఞం స్థాపించబడి ఇప్పుడు తొంభై సంవత్సరాలు గడిచాయి. మీకు గుర్తు ఉంది కదా? మీరు ఆలస్యంగా వచ్చి ఉండవచ్చు, కాని యజ్ఞం మొదలై ఇన్ని సంవత్సరాలు అయ్యింది. మీరు ఇప్పుడు వచ్చినా బాబాకు సహాయకులుగానే ఉన్నారు. అందుకే కొత్తగా వచ్చిన వారు కూడా తమను తాము బ్రహ్మకుమార్ కుమారి అనే పిలుచుకుంటారు, కాని పురుషార్థి కుమార్ అని కాదు. మీరు సంతకం చేసేటప్పుడు కూడా మీ పేరుకు ముందు బీకే అనే రాస్తారు, పీకే అని కాదు. కాబట్టి మీ ప్రతిజ్ఞ ఏమిటి? బాబాతో పాటే ఉంటాను, బాబాకు సమానంగా అవుతాను. మీరు అలా ఉన్నారా? అదే బాబా ఆశించే పుట్టినరోజు బహుమతి. మీరు యజ్ఞం స్థాపించి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈసారి సేవ కోసం వచ్చినవారు ఈ డెబ్బైవ వార్షికోత్సవ గౌరవ వేడుకను జరుపుకుంటున్నారు. పుట్టినరోజు కూడా జరుపుకుంటున్నారు. మరి ఏం బహుమతి ఇస్తారు? ట్రే ఇస్తారా, దుప్పటి ఇస్తారా, లేక వెండి గ్లాసు ఇస్తారా? ఏమి తీసుకువచ్చారు? బాబా యొక్క ఆశా దీపకులైన పిల్లల పట్ల బాబాకు ఒక శుభమైన ఆకాంక్ష ఉంది. అది ఏమిటో చెప్పనా? వింటారా? వినడం అంటే చెవులతో విని హృదయం నిండా నింపుకోవడం. సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే మీరు దానికి తగ్గట్లుగా మిమ్మల్ని మార్చుకోవాలి. గత డెబ్బై సంవత్సరాలుగా బాబా పిల్లలలో ఒక ఆటను గమనించారు. అదేమిటంటే అజాగ్రత్త అనే ఆట, నిర్లక్ష్యం అనే ఆట మరియు సాకులు చెప్పే ఆట. బాబా ఈ ఆటను ఆడటం మానేసి దానిని తనకు పుట్టినరోజు బహుమతిగా ఇవ్వమని అడుగుతున్నారు. ఎందుకంటే ఈరోజు శివరాత్రి, భక్తులు జాగరణ చేస్తారు, నిద్రపోరు. ఇది మన స్మృతికి అనుకరణ. మరి మీరు ఏ నిద్రలో తరచుగా నిద్రపోతున్నారు? మీరు మేల్కొని ఉండాలి, కానీ తరచుగా అజాగ్రత్త అనే నిద్రలో, నిర్లక్ష్యం అనే నిద్రలో మరియు సాకులు చెప్పే నిద్రలో గాఢంగా నిద్రపోతున్నారు. నిర్లక్ష్యం వచ్చినప్పుడే వ్యర్థ విషయాలు, వికారి విషయాలు, ప్రతికూలత అన్నీ వస్తాయి. అందుకే ఈ మూడు విషయాలలో నిద్రపోకుండా జాగరూకతతో ఉండాలని బాప్దాదా కోరుకుంటున్నారు. కొన్నిసార్లు క్రోధం వస్తుంది, కొన్నిసార్లు నేనెవరో తెలుసా అనే అభిమానం వస్తుంది, కొన్నిసార్లు లోభం వస్తుంది. కారణం అడిగితే పిల్లలు చెప్పే కారణాలు ఒక ట్రేడ్ మార్క్ లాగా ఉన్నాయట. ఏదైనా ఒక విషయం జరిగితే ఇది జరగాల్సిందే అని అంటారు. ఎవరు చెప్పారు ఇలా జరుగుతుందని? మీరే నిర్ణయించుకుని ఇది కొత్త విషయం కాదు, ఇలాగే జరుగుతుంది అని అంటున్నారంటే ఇది అజాగ్రత్త అనే నిద్రే కదా. అంతేకాక అతను కూడా ఇలాగే చేస్తున్నాడు అని చెప్పేస్తారు.
చాలామందికి కోపం వచ్చినప్పుడు మీకెందుకు కోపం వచ్చింది అని ఎవరైనా అడుగుతారేమో అని వెంటనే వారు అలా చేయకపోతే నాకెందుకు కోపం వస్తుంది అని చెప్పేస్తారు. తన తప్పును ఒప్పుకోరు. ఇతరులపై నింద వేయడం చాలా సులభం. వారు అలా చేయకుండా ఉంటే నేను కోప్పడేవాడిని కాదు, నేను బాబా శ్రీమతం ప్రకారమే నడుచుకునేవాడిని అని అంటారు. శ్రీమతం ప్రకారం మీ కోపాన్ని మీరు జయించలేరా? వారు అలా ప్రవర్తిస్తేనే మీరు సరిగ్గా ప్రవర్తిస్తారా? ప్రశాంతంగా ఉన్న చోట అందరూ ప్రశాంతంగా ఉంటారు. అంతేకాదు, కోపం యొక్క సంతానమైన ఆవేశం, చిటపటలాడటం వంటివి కూడా ఉన్నాయి. అందుకే బాబా అంటున్నారు, కామంతో పాటు ఈ నాలుగు వికారాల నుండి కూడా ఉపవాసం ఉండాలి. ఉంటారా? ఎందుకంటే మొదటి విషయం విషయంలో చాలామంది పక్కాగా ఉన్నారు. అదేవిధంగా ఈ నాలుగు వికారాల విషయంలో కూడా దృఢ సంకల్పం చేయండి. వారు ఇలా చేశారు కాబట్టి నేను ఇలా చేశాను అనే సాకులు చెప్పకూడదు. బాబా పదే పదే కోప్పడకండి, శాంతంగా ఉండండి అని చెప్తారు. కానీ మీరు అది మర్చిపోతారు. ఇతరులు ఏమన్నారో అది గుర్తు పెట్టుకుని కోప్పడతారు. ఇది సాకు చెప్పడమే కదా. బాబా చెప్పింది గుర్తులేదు, ఇతరులు చెప్పింది గుర్తుండటం వలనే మీకు కోపం వస్తుంది. దేనిని మర్చిపోవాలో దానిని గుర్తుంచుకుంటున్నారు, దేనిని ఎప్పటికీ మర్చిపోకూడదో దానిని మర్చిపోతున్నారు. మీరు మర్చిపోకూడనిది బాబా చెప్పింది, నేను ఆత్మను, ఆత్మ యొక్క స్వధర్మం శాంతి, మరియు దానిని పరీక్షించడానికి ఈ సంగమయుగంలో నిరంతరం టెస్ట్ పేపర్లు వస్తాయి అనే విషయం. దీనిని టెస్ట్ పేపర్గా చూడకుండా లౌకిక విషయాలలో చిక్కుకుని కోపడుతున్నారు. కాబట్టి ఈ మూడు విషయాలను నిర్లక్ష్యం, సాకులు చెప్పడం, అజాగ్రత్త నాకు పుట్టినరోజు బహుమతిగా శాశ్వతంగా ఇచ్చేయండి. మీరు ఆ బహుమతిని తిరిగి తీసుకోకూడదు. అప్పుడు మీరు మిగిలిన నాలుగు వికారాలను కూడా సులభంగా దాటిపోతారు. ప్రతి ఒక్కరి సంస్కారాలు వేర్వేరుగా ఉంటాయి. వాటిని మీరు ఎదుర్కోవలసిందే. దానిని ఎదుర్కోవడంలా కాకుండా ఒక టెస్ట్ పేపర్లా తీసుకోండి. ఈ ఒక్క జన్మలో మీరు రాసే టెస్ట్ పేపర్ యొక్క ఫలం పూర్తి కల్పానికి లభిస్తుంది. అర్ధకల్పం రాజ్యభాగ్యం, అర్ధకల్పం మీ విగ్రహాలకు పూజలు చేస్తారు. ఒక్క జన్మలో పూర్తి కల్పానికి ప్రాప్తి లభిస్తుంది. అది కూడా ఈ ఒక్క జన్మ పూర్తి జన్మ కూడా కాదు. పుట్టిన వెంటనే ఎవరూ బాబా పిల్లలు కాలేదు. ఇరవై, ముప్పై, నలభై, యాభై సంవత్సరాల వయసులో అయ్యారు. అంటే ఇది చిన్న జన్మే కదా. ఈ చిన్న జన్మలో ఈ టెస్ట్ పేపర్ రాయడానికి ధైర్యం లేదా? ప్రయత్నిస్తున్నాము బాబా, చూస్తున్నాము బాబా అని అనకూడదు. ఇది మూడు నాలుగు నెలల పసిపిల్లలు చెప్పే మాట.
డెబ్బై సంవత్సరాలు గడిచాయి, ఇంకా ఇదే మాట చెప్తూ ఉంటారా? మీరు బాబాకు సహచరులు, ప్రపంచ కళ్యాణకారులు. డెబ్బై సంవత్సరాలు పూర్తవుతుంటే ప్రపంచంలోని వారు ఏమనుకుంటారు? ఈ సంస్థలో డెబ్బై ఏళ్లుగా ఉన్నా ఇంకా ఇలాగే ఉన్నారు అని అనుకోరా? బాబా చేయి ఎత్తమని అడగలేదు. ఎందుకంటే చాలామంది చేయి ఎత్తి మళ్లీ అజాగ్రత్త గలవారిగా మారిపోవడాన్ని బాబా చూస్తున్నారు. కాబట్టి బాబా అడుగుతున్నారు, ఏది జరిగినా, కొండంత పరీక్ష వచ్చినా దానిని దూదిలా తేలికగా చేస్తాము అనే దృఢ సంకల్పం చేసే ధైర్యం ఉందా? ఏది జరిగినా శాంతంగా ఉండాలి, బాబా చూసుకుంటారు, ఇది టెస్ట్ పేపర్, నేను స్వర్గానికి వెళుతున్నాను అని ఫుల్ స్టాప్ పెట్టేయాలి. టెస్ట్ పేపర్ వచ్చినప్పుడే మీరు ఆ అభ్యాసంలో ఉన్నారా, ఆ అభ్యాసం యొక్క ఫలం, ఆత్మబలం మీకు చేకూరిందా లేదా అని తెలుస్తుంది. కాబట్టి కొండంత సమస్యను దూదిలా చేస్తాను అనే ధైర్యం ఉందా? అలాంటి దృఢ సంకల్పం ఉండాలి. ఎందుకంటే మీరు మంచి సంకల్పాలు చేస్తారు. మీరు సంకల్పం చేసినప్పుడల్లా బాబా సంతోషిస్తారు. కాని ఈ డెబ్బై సంవత్సరాలుగా చేసిన సంకల్పాలను నిర్లక్ష్యంగా వదిలేశారు. అంతేకాదు, ప్రతి ప్రయత్నంలో దీర్ఘకాలిక లెక్క ఉంటుంది. మీరు ఎన్ని సంవత్సరాలు శాంతంగా ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు పవిత్రంగా ఉన్నారు అనే లెక్క ఉంటుంది. మీరు ఏ ప్రాప్తిని కోరుకుంటున్నారు? రామసీతలు అవ్వడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు? మీకు రాజ్యం లభిస్తుందంటే చేయి ఎత్తుతారా? కొందరు ఎత్తేస్తారు. బాబా అంటారు, మీరు లక్ష్మీనారాయణులు అవ్వరా? వెంటనే అందరూ తెలివిగా చేయి ఎత్తలేదు. బాబా అంటున్నారు, మీరు దీర్ఘకాలిక భాగ్యాన్ని, దీర్ఘకాలిక రాజ్య భాగ్యాన్ని పొందాలని కోరుకుంటున్నారు కదా. దీర్ఘకాలిక రాజ్యం చేసేది లక్ష్మీనారాయణులే. దానిని పొందాలనుకుంటే మీరు చేసే ప్రయత్నంలో కూడా దీర్ఘకాలిక అభ్యాసం ఉండాలి కదా. ప్రతి విషయంలో, పవిత్రతలో, ప్రేమలో, శాంతిలో, ఎదుర్కొనే శక్తిలో, అన్నింటిలోనూ దీర్ఘకాలికంగా మార్కులు సంపాదించి ఉండాలి. అరవై మూడు జన్మల నరక సంస్కారాలు మీలో ఉన్నాయి. అందుకే మీకు తెలియకుండానే ఆసురీ సంస్కారాలు బయటపడినప్పుడు, అయ్యో అది నా అభిప్రాయం కాదు, నా భావన కాదు, అరవై మూడు జన్మల సంస్కారాలు అలా చేయించాయి అని సాకులు చెప్తారు. అంటే దీర్ఘకాలిక లెక్క మీరు కోరుకోకపోయినా వచ్చేస్తుంది కదా. అదేవిధంగా రాబోయే రెండు వేల ఐదు వందలు సంవత్సరాల పాటు మీరు ఫలాన్ని అనుభవించాలంటే ఈ ఒక్క జన్మలో ఎంత లోతైన, దృఢమైన సంకల్పం ఉండాలో ఆలోచించండి. మీరు చేసే సంకల్పంలో దృఢత్వం ఉండాలి. ఇదే బాప్దాదా చూడాలని అనుకుంటున్నారు. ఈ దృఢత్వంలోనే అజాగ్రత్త వచ్చేస్తుంది. ఒక్కోసారి వైరాగ్యం వస్తుంది, కానీ మెల్లగా మర్చిపోయి సరేలే, అది అలాగే జరుగుతుంది, సెంటర్లో ఉన్నవారేమన్నా సంపూర్ణంగా అయ్యారా, మధుబన్లో ఉన్నవారేమన్నా అయ్యారా అని అనేస్తారు. పిల్లలకు ఇది బాగా వస్తుందని బాబా అంటారు.
ఎందుకంటే పిల్లలకు ధైర్యం లేనప్పుడల్లా మహారథులను లాగుతారని బాబా నోట్స్ రాసి పెట్టుకున్నారట. మహారథులే ఈ తప్పు చేస్తున్నారు, వారే కోప్పడ్డారు, నేను చేస్తే తప్పేంటి అని అడుగుతారు. బాబా అంటారు, మహారథి అయినా శ్రీమతానికి విరుద్ధంగా కార్యం చేసినప్పుడు, బలహీనతకు వశమైనప్పుడు వారు మహారథి కానే కారు. ఎందుకు మహారథి పేరు చెడగొడతారు? అలా చెప్పి తమ బలహీనతను సమర్థించుకోవడం అంటే తమను తాము మోసం చేసుకోవడమే. ఇతరులను చూడటం చాలా సులభం, కానీ మిమ్మల్ని మీరు చూసుకోవడానికే చాలా ధైర్యం కావాలి. కాబట్టి మీ బలహీనతల సాకుల లెక్కల పుస్తకాన్ని పూర్తి చేసి ఆ పుస్తకాన్ని నాకు బహుమతిగా ఇవ్వండి. ఆ బలహీనతల పుస్తకం చాలా పెద్దదిగా ఉంది. ఆ లెక్కలన్నింటినీ ముగించండి. మేము చేసి చూపిస్తాము. వినమ్రులుగా అవ్వాలి, మారి తీరాలి, పరివర్తన ఉత్సవాన్ని జరుపుకునే తీరాలి అని ఎవరైతే అర్థం చేసుకుని దృఢ సంకల్పం చేస్తున్నారో వారు చేయి ఎత్తండి. ఇది తెలివైన సంకల్పం కాదు, దృఢమైన సంకల్పం. ఈ సమయంలో బాబాను సంతోషపెట్టి తరువాత మర్చిపోయేది కాదు. మధుబన్ నివాసులు చేతులు పైకి ఎత్తండి, ఎందుకంటే మీరు బాబాకు దగ్గరగా కూర్చునే అవకాశం పొందారు. కాబట్టి మీరు ఈ సంకల్పం చేయడంలో మరియు బలహీనతలను నాశనం చేయడంలో ప్రథమ స్థానంలో ఉండాలి. బాబా అడిగిన బహుమతి ఎలా ఉంది? అద్భుతంగా ఉంది కదా! అజాగ్రత్త, నిర్లక్ష్యం, సాకులు చెప్పడం. బాబా ఈ బహుమతిని ఎందుకు అడిగారంటే మీరు ఒంటరివారు కాదు. మీరు ఇస్తే మీ వెనుక ఇవ్వడానికి ఒక పెద్ద సమూహం ఉంది. వారెవరంటే మీ రాజ్యంలోకి వచ్చే మీ రాజవంశీకులు, మీ రాజలు మరియు ద్వాపరయుగం నుండి మీ భక్తులు. మూడు రకాల భక్తులు, సతో, రజో, తమో గుణాలవారు. మీ వెనుక ఒక పెద్ద వరుస ఉంది. మీ గుడికి ఎంతమంది వెళ్తారు? మీరు ఏమి చేస్తే మీ వరుసలో ఉన్నవారు, మీ వెనుక నిలబడినవారు మిమ్మల్ని చూసి అలాగే చేస్తారు. మీరు సాకులు చెప్తే మీ భక్తులు ఇంకా ఎక్కువ సాకులు చెప్తారు. బ్రాహ్మణ పరివారంలో కూడా మీరు చేసే తప్పుడు పనులను అనుకరించడంలో చాలా తెలివైనవారు ఉన్నారు. అందుకే ఇప్పుడు దృఢ సంకల్పం చేయండి. సంస్కారాల ఘర్షణ వచ్చినా, స్వభావంలో తేడా వచ్చినా నేను నిర్లక్ష్యంగా ఉండను, అజాగ్రత్తగా ఉండను, సాకులు చెప్పను, ఐదు వికారాల అంశమాత్రం కూడా లేకుండా నాశనం చేసే తీరుతాను. మూడవ విషయం, కొందరు పిల్లలు అంటారు, బాబా ఎవరైనా అబద్ధం చెప్తే నాకు చాలా కోపం వస్తుంది అని. దానికి బాబా అంటారు, ఇతరులు అబద్ధం చెప్తున్నారా లేదా అని తనిఖీ చేయడం మీ పని కాదు.
మీరు సత్యవంతులుగా ఉన్నారా లేదా అని బాబా తనిఖీ చేస్తారు. ఇతరుల సంగతి ఆయన చూసుకుంటారు. దానిని ఒక సాకుగా పెట్టుకుని కోప్పడకూడదు. సత్యమైన తండ్రి మీకు తోడుగా ఉన్నారు. ఒకవైపు పూర్తి అసత్య ప్రపంచం ఉందని, మరోవైపు ఆ తండ్రి మీతో ఉన్నారు. అప్పుడు మీ విజయం నిశ్చయం. బాబా ఏ వైపు ఉంటే ఆ వైపు విజయం నిశ్చితం. మిమ్మల్ని ఎవరూ కదిలించలేరు. వారు అబద్ధం చెప్తున్నారు, అది అబద్ధంగానే ఉండనీయండి, మీరెందుకు దానికి కోప్పడి దాన్ని పెద్దది చేస్తున్నారు? ఇది జరిగింది బాబా, అది జరిగింది బాబా, అందుకే నేను ఇది చేశాను, అది చేశాను అనే పాటను ముగించండి. ఏది జరిగినా అది మంచిదే, మంచిదే జరుగుతుంది. ఇక ముందు కూడా మంచిదే జరుగుతుంది. మనం మంచిగా ఉంటాము, ఇతరులను మంచిగా మారుస్తాము. మంచిది, మంచిది, మంచిది అనే ఈ పాటనే పాడండి. అది చెడుగా జరిగింది కాబట్టే కోప్పడ్డాను అనకండి. అది మంచిగానే జరిగింది. ప్రతి దానిలో మేలు ఉంటుంది. దానిలో కూడా నేను శాంతంగా ఉండగలనా అని తనిఖీ చేసుకోవడానికి అది జరిగింది. మేము మంచివాళ్లుగానే ఉంటాము, ఇతరులను మంచివాళ్లుగా మారుస్తాము. ఎందుకంటే మేము అన్ని విషయాలను మంచిగానే చూస్తాము. ఈ పాట పాడండి. ఈ పాట నచ్చిందా? సాకులను ముగించేస్తారా? ఈ స్వీయ పరివర్తన కోసం అందరూ చప్పట్లు కొట్టండి. ఇప్పుడు అందరూ ఒక నిమిషం పాటు ఒక దృఢ సంకల్పంలో కూర్చోండి. ఆ సంకల్పం యొక్క స్వరూపంగానే కూర్చోండి. అదేమిటంటే, ఎప్పుడైనా సాకులు, నిర్లక్ష్యం, అజాగ్రత్త వస్తే దృఢ సంకల్పంతో నేను దానిని నాశనం చేసి దీర్ఘకాలిక పొదుపు ఖాతాలో జమ చేసుకుంటాను. ఎందుకంటే ఈ అజాగ్రత్త మొదలైనవి పొదుపు ఖాతాను నాశనం చేస్తాయి. కాబట్టి పొదుపు ఖాతాను నాశనం చేసే ఈ నిర్లక్ష్యాన్ని, సాకులను, అజాగ్రత్తను నేను నాశనం చేసి పొదుపు ఖాతాను పెంచుకుంటాను. ఏది జరిగినా దేనినీ చూడకండి, కాని నేను బాబా యొక్క హృదయ సింహాసనాధికారిగా అయ్యే తీరాలి. అప్పుడే ఏది జరిగినా మీరు శాంతంగా ఉండగలరు. హృదయ సింహాసనం నుండి దిగకుండా ఉండే పిల్లలే ప్రపంచ రాజ్య సింహాసనంపై కూర్చోగలరు. కాబట్టి ఏది జరిగినా హృదయ సింహాసనాధికారిగా, ప్రపంచ సింహాసనాధికారిగా అయ్యే తీరాలి అనే దృఢ సంకల్ప స్వరూపంలో కూర్చోండి. మిమ్మల్ని మీరు ఎల్లప్పుడూ నారాయణునిగా భావించండి. వరదానం: తపస్వి మూర్తిగా అవ్వడం అంటే పరిమితమైన ఆశ అంటే ఏమిటో కూడా తెలియని స్థితికి చేరుకోవడం. దేనినైనా పొందాలనే ఆశ, ఆ ఆలోచన కూడా ఉండకూడదు.
అలాంటి ఆలోచన ఉంటే అల్పకాలికంగా వారికి అది లభించవచ్చు, కానీ సదాకాలానికి వారు కోల్పోతారు. ఎందుకంటే మీరు తపస్వి స్వరూపంగా అవ్వడానికి అతిపెద్ద అడ్డంకి ఈ అల్పకాలిక ఆశలే. బాబా స్మృతిలో నిమగ్నమైన స్థితిలో స్థిరంగా ఉండకుండా అడ్డుకునేది ఏమిటి? దీనిని చూడాలి, దానిని వినాలి, ఇది చేయాలి, వారితో మాట్లాడాలి అనే ఈ అల్పకాలిక ఆశలే. వాటిని నాశనం చేయాలి. నేను తపస్వి మూర్తిగా ఉన్నాను అని మీరు నిరూపణ ఇవ్వండి. పరిమితమైన ప్రతిష్టలు పొందాలనే ఆశను పూర్తిగా త్యాగం చేసి విధాతగా అవ్వండి. అలా త్యాగం చేయడం ద్వారానే మీరు మీ భవిష్యత్తును నిర్మించుకుంటారు. లేకపోతే భవిష్యత్తును కోల్పోతారు. దీనిని అర్థం చేసుకుని నేను భవిష్యత్తును నిర్మించుకునేవాడిని అనే సంస్కారాన్ని మీరు ఎప్పుడైతే ఉద్భవింపజేస్తారో అప్పుడు ఇతర సంస్కారాలన్నీ వాటంతటా అవే నశిస్తాయి. మీరు మీ ఐదు వేలు సంవత్సరాల విధిని నిర్మించుకుంటున్నారు. ఈ అల్పకాలిక ఆశలో పడి దానిని పాడు చేసుకోకండి. స్లోగన్: మీరు చేసే కర్మకు ఫలం తప్పకుండా లభిస్తుంది, కాని ఆ ఫలాన్ని పొందాలనే సూక్ష్మమైన కోరిక పండు పక్వానికి రాకముందే తినడం లాంటిది. ఉదాహరణకు మీరు సేవ చేస్తారు, ప్రశంసలు పొందాలని అనుకుంటారు. ఆ కోరిక పెట్టుకోవడం కూడా ఫలాన్ని ముందే తినడమే. మనం ఇప్పుడు చేసేది స్వర్గంలో పొందడానికే. ఇప్పుడే తినేస్తే, ఇతరులు పొగడాలని కోరుకుంటే మీరు ఇప్పుడే తింటున్నారని అర్థం. దీని ఫలం మీకు అక్కడే లభిస్తుంది. ఇక్కడే కావాలని ఆశిస్తే అది ఇక్కడే లభించి అక్కడికి రాదు, కోల్పోతారు. బాబా స్మృతి జ్వాల ప్రజ్వరిల్లాలి. అప్పుడే మీరు మీ పాపాలను మరియు ఇతరుల పాపాలను నాశనం చేయగలరు. అంతగా బాబా స్మృతిలో ఎవరు నిమగ్నమై ఉంటారో వారి ద్వారా అనేక ఆత్మల బలహీనతలు తొలగిపోతాయి. దీనికోసం ఒక్క క్షణం, ఒక్క శ్వాస కూడా బాబా నుండి వేరు కాకూడదు. నేను మరియు బాబా ఎల్లప్పుడూ కలిసే ఉన్నాము. ఇది ప్రేమ మరియు శక్తి అనే రెండు రూపాలు కలిసి ఉండాలి. ఇతరులపై ప్రేమ ఉండాలి, అదే సమయంలో అతీతంగా ఉండాలి. అప్పుడే పాపాలను హరించేవారుగా అవ్వగలరు. ఓం శాంతి.